అండి. ఈ మురుకులు బాగా క్రిస్పీగా విరిగిపోకుండా రావాలి అంటే కొన్ని యూస్ఫుల్ టిప్స్ అండి. ముందుగా ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పులో సగం శనగపిండి వేసుకోవాలండి. పిండి ఎంత ఫైన్ క్వాలిటీ ఉంటే, అంటే సాఫ్ట్గా సూతింగ్గా ఉంటే చక్కగా మురుకు అనేది ఎక్కడ బ్రేక్ అవ్వకుండా వస్తుందన్నమాట. అది మనం కొంచెం ట్రై చేసి ఫస్ట్ చెక్ చేసుకోవాలి. సెకండ్ యూస్ఫుల్ టిప్ ఏంటంటే కాస్త వేడి చేసినటువంటి వెన్న కానీ లేదా నూనె కానీ కుకింగ్ ఆయిల్ కానీ మనం బాగా వేడి చేసుకొని పిండి మీద ఫస్టే నీళ్లు వేయకుండానే అవి వేస్తూ కలుపుకోవాలి పిండిని. ఆ నూనె అంతా కూడా పిండికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత మాత్రమే కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేయాలండి. అయితే ఉప్పు, వాము, కొద్దిగా నువ్వులు కూడా వేసుకుంటారు కదా కారంతో పాటు. అలా మనం పిండిని ఎప్పుడూ కూడా డ్రైగా కలిపేస్తే విరిగిపోతాయి మురుకులు. బాగా మెత్తగా జారుగా ఉంటే నూనె గుంజేస్తాయి. అలా కాకుండా చక్కగా మీడియం కన్సిస్టెన్సీలో మనం కలుపుకొని పెట్టుకోవాలి. ఒకసారి ట్రయల్ ప్యాక్ చేసుకొని మురుకులు బాగా వస్తున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళు జల్లుతూ మాత్రమే మనం కలుపుకోవాలి. ఒక్కసారిగా వాటర్ పోసేయకూడదు. ఆ తర్వాత మురుకులు కలిపిన వెంటనే చక్కగా ఈ లోపలే ప్రీ హీటింగ్ చేసుకొని కడాయి తీసుకొని పై వరకు నూనె ఎప్పుడూ అక్కర్లేదండి. మనకి బాటమ్ వరకు ఉంటే కూడా సరిపోతుంది. నూనె అనేది వన్ బై ఫోర్త్ వరకు ఉంటే సరిపోతుంది. మీడియం ఫస్ట్ హై టెంపరేచర్లోకి తీసుకెళ్ళి తర్వాత మీడియం టెంపరేచర్లో మాత్రమే మురుకుల్ని
ఆ తర్వాత కాస్త మురుకులు ఎప్పుడు మనం వేపేటప్పుడు ఒక మనం మురుకుల గిద్దెతో రెండు సార్లు మాత్రమే రొటేట్ చేయాలండి. ఎక్కువ సార్లు వేస్తే ఏమవుతుందంటే మనకి మెత్తపడిపోతుంది మురుకులు. అలా కాకుండా ఒకటి రెండు మ్యాక్సిమం మూడు చుట్లు మాత్రమే మీరు వేయగలిగితే ఎంత స్పేస్గా ఉంచి కడాయిని ఒకటి రెండు మాత్రమే ఫస్ట్ ట్రై చేయండి. రెండు సార్లు అంటే టూ రౌండ్స్ అంటే టూ రింగ్స్ మాత్రమే ఉంటే చక్కగా క్రిస్పీగాను వేగుతాయి. మంచిగా గోల్డెన్ బ్రౌన్లో వేపుకోవాలి. మురుకులు ఎప్పుడు కూడా డార్క్గా ఉండకూడదు, గోల్డెన్ బ్రౌన్లో ఉండాలి. కాసేపు ఒక పేపర్ మీద, టిష్యూ పేపర్ మీద ఉంచి గాలికి పెడితే చాలా క్రిస్పీగా.